అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెల 1వ తేదీన 90,000 మందికి కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారం అయితే ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి 90,000 మందికి కొత్త పింఛన్లను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 30వ తారీఖు లోపు మహిళలు, కేవలం మహిళలకు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఈ నెల 30వ తారీఖు లోపు అంటే ఏప్రిల్ నెల 30వ తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క కొత్త పింఛన్లు అనేది మే 1వ తారీఖునే పంపిణీ చేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ యొక్క పింఛన్లన్నీ కూడా స్పౌస్ పింఛన్ కింద మీకు పంపిణీ చేయబోతున్నారు. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా నేను ఆ వీడియోలో కూడా మీకు కొంచెం క్లారిటీ ఇచ్చాను. మరి ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ కాలేదు, ఎందుకో మరి ఎక్కువ మంది చూడలేదన్నమాట. మరి మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను నేను. మరి పత్రికా ప్రకటన కూడా మనకు వేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్, ఏ ఏ జిరాక్సులు తీసుకుని వెళ్ళి సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. మరి కేవలం 4 రోజులు మాత్రమే సమయం ఉంది. మరి 4 రోజుల్లో మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ రాదు, మరి మిగిలినటువంటి వారికి పింఛన్లను ఎప్పుడు ఇస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది అదే, దయచేసి ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో లింక్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మనకు వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్లోనే తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు పేద వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా మనకు ఆయన పనిచేస్తూ ఉన్నారు. అంటే పేద వర్గాలకు చేయూతనిచ్చి వారిని ముందుకు తీసుకెళ్ళడానికి అనేక విధాలుగా కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భర్తను కోల్పోయినటువంటి మహిళలకు ఇక్కడ ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే వారికి ఆర్థికంగా ఒక భర్త చనిపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భర్తకు పెన్షన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ ఈ స్పౌస్ పెన్షన్ను విడుదల చేయడానికి ఆయన ఆమోదమైతే తెలిపారనమాట. ఇక మహిళల కష్టాలను తెలుసుకుని ఆయన యొక్క స్పౌస్ పింఛన్కు అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం కల్పించారు. మామూలుగా చెప్పింది ఏంటంటే మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నది కూడా ఏంటంటే మనకు ఈ 2025లో జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఈ ఏప్రిల్ ఇప్పటి వరకు కూడా ఎవరైతే భర్తలు పెన్షన్ వస్తూ ఉండి చనిపోయి ఉంటారో వారి భార్యలకు ఆ భర్త యొక్క పెన్షన్ను బదిలీ చేయడానికి జనవరి నుంచి కూడా ఆప్షన్ ఉంది. 2025 జనవరి 1 నుంచి ఆప్షన్ అయితే ఉంది. మరి వాళ్లకు పెన్షన్లు అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి కానీ ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మనకు వీళ్ళకే కాదు, గతంలో భర్త చనిపోయి పెన్షన్ పొందలేకపోయిన వారందరికీ కూడా అవకాశం కల్పించారనమాట. మరి 2023 డిసెంబర్ నుంచి ఎవరికైతే భర్తకు పింఛన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను వారి భార్యకు బదిలీ చేసేందుకు అవకాశం కల్పించారు. 2023 డిసెంబర్ 1వ తారీఖు నుంచి మనకు 2024 అక్టోబర్ వరకు కూడా ఎవరైతే చనిపోయారో, అక్టోబర్ అంటే డిసెంబర్ వరకు అనుకోండి, ఎవరైనా సరే భర్తకు పింఛన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేయడానికి అవకాశం ఇచ్చారు. మరి ఈ యొక్క పింఛన్కు స్పౌస్ పింఛన్ అంటారు దీన్ని. మరి స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పించింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అవకాశం కల్పించింది. దాదాపు మనకు మే 1వ తారీఖునే 90,000 పింఛన్లను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ 90,000 పింఛన్లను విడుదల చేయాలి అంటే ఇక్కడ అప్లై చేసుకోవాలి మీరంతా కూడా. అంటే ఎవరైతే చనిపోయారో వారిని బట్టి ఇక్కడ ప్రభుత్వం లెక్క చెప్పింది. మరి అప్లై చేసుకోకుండా లెక్క ఎలా తెలుస్తుందని మీరు అనుకోవచ్చేమో. మరి ప్రభుత్వం ఎవరైతే మనకు భర్త చనిపోయిన వారు డెత్ సర్టిఫికేట్ తీసుకుని ఉంటారు కదా, ఈ ఆధారంగా ప్రభుత్వం అయితే 90,000 మందికి కొత్త పెన్షన్లను మంజూరు చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మనకు ఇక్కడ మరొకటి అనుకోవచ్చు, మాకు కూడా భర్త చనిపోయాడు, మేము కూడా వితంతు మహిళలము, మరి మేము అప్లై చేసుకోవచ్చు అని అడగచ్చు. అలా కాదండి, మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆయన చనిపోయి ఉంటే ఆయనకు ఈ యొక్క పెన్షన్ అనేది భార్యకు బదిలీ చేస్తారు.
ఇది దీనికి మాత్రమే అవకాశం ఇచ్చారు, ఈ పింఛన్కు మాత్రమే. మిగిలినటువంటి ఏ పింఛన్కు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. మరి దాదాపు 90,000 మందికి మే 1వ తారీఖున మనకి యొక్క స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి మహిళ కూడా నేరుగా, అంటే నిన్నటి నుంచే మనకు దరఖాస్తులు అయితే ప్రారంభమయ్యాయి. మరొక 4 రోజుల పాటు కూడా దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుంది. మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ ద్వారా మీరు మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి తీసుకొని వెళ్తే చాలు, ఫోన్ నెంబరు ఇవి తీసుకొని వెళ్తే చాలు. మరి వేరే ఏవి కూడా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, ఏ పత్రాలు కూడా. ఈ ప్రూఫ్స్ ఉంటే చాలు. మీ భర్త death certificate, Aadhaar card, ration card ఇవి ఉంటే చాలు. మీకు తప్పకుండా మీరు ఈ పింఛన్కి అప్లై చేసుకుంటే మే నెలలోనే మీకు పింఛన్ ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి డేట్లు గుర్తున్నాయి కదా, 2023 డిసెంబర్ నుంచి, అంటే 1/12/2023 నుంచి మళ్ళీ ఇప్పుడు నవంబర్ వరకు 1/11/2025 24 వరకు ఎవరికైతే భర్తకు పింఛను వస్తుండి ఆయన కనుక చనిపోయి ఉంటే ఆయన పెన్షన్ను వారి భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ ఇచ్చింది. మరి వెంటనే అప్లై చేసుకోండి, ఇప్పుడే సచివాలయానికి వెళ్ళండి ఈరోజే, మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి ఇక్కడ ఈ కొత్త పింఛన్లు దాదాపు 90,000 మందికి అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తామనే విషయాన్ని కూడా ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా మే 8వ తారీఖు పైన, అంటే మే 8వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆ నిర్ణయం తీసుకుంటారు. తర్వాత ఈ మే నెలలోనే మనకు పింఛన్ల దరఖాస్తులు అయితే ప్రారంభమవుతాయి. తర్వాత మీకు జూన్ 1వ తారీఖు నుంచి కూడా ఈ మిగిలినటువంటి వారికి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, గీత కార్మికులు, డప్పుకారులు, ఇలా ఏ కేటగిరీకి చెందిన వారైనా, వికలాంగులు కానీ, ఇలా అన్ని కేటగిరీల వారికి కూడా 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను, ఇలా 4 రకాల పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే పింఛన్ తీసుకుంటూ, అంటే పింఛన్ గతంలో మనకు 3,000 వస్తుంటే ఇప్పుడు ఈ 4 కేటగిరీల వారికి కూడా భారీగా పెంచారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000, 15,000 రూపాయల పింఛన్లను ఇస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకైనా ప్రతి నెలా కూడా పింఛన్లను ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయ అధికారుల ద్వారా ఆయన పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా పంపిణీ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఇక మిగిలినటువంటి వారికి అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు మే 8వ తారీఖు వరకు కూడా వెయిట్ చేస్తే మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తర్వాత మీరు ఈ మే నెలంతా కూడా దరఖాస్తు చేసుకుంటే జూన్ 1వ తారీఖు నుంచి కూడా మిగిలినటువంటి కేటగిరీల వారికి ఈ కొత్త పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మనకు విద్యార్థులైతే బ్యాంక్ అకౌంటు, మిగిలినటువంటి వారైతే ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ కానీ ఇలా మిగిలినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి చాలా మీకు అవకాశం వచ్చినట్లే అవుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఇక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రోజు నుంచి అంటే నిన్నటి నుంచే మొదలైందండి. మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళండి. మీ భర్తకు పింఛను వస్తూ ఉంటే నేను చెప్పిన డేట్లలో ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళు మీరు వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నెల వరకు కూడా ఈ సంవత్సరంలో ఈ 2025 సంవత్సరంలో మీరు ఈ యొక్క చనిపోయి ఉంటే మీరు స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. ఈ యొక్క రైతు అంటే ఎవరైతే మనకు ఈ యొక్క పింఛన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్లను విడుదల చేయడానికి మరి మీరు ఊహించినట్లుగానే ఇక్కడ ఈ కొత్త పింఛన్లు అయితే మీకు జమ కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఇప్పుడే సచివాలయానికి వెళ్ళి స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు పోతే కనుక మళ్ళీ అవకాశం రాదు కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే మీకు ఇప్పుడు భర్త చనిపోయే పెద్ద ప్రాబ్లం అనమాట. ఎందుకంటే కుటుంబాన్ని పోషించేటువంటి వ్యక్తి లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏపీ ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ప్రస్తావించి ముందుగా వీరికి స్పౌస్ పింఛన్ కింద కనుక మనం పింఛన్ మంజూరు చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ స్పౌస్ పింఛన్కి అయితే అవకాశం అయితే కల్పించారు. ఈ విధంగా మనకు పింఛన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం అయితే కొనసాగించబోతోంది. మరి ఇది తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.